Hello everyone, welcome to Ashwika vlogs. అందరూ బాగున్నారా? మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నట్టున్నారు. సో సబ్స్క్రైబ్ చేసుకోండి, మంచి వీడియోస్ని చూస్తూ ఎంజాయ్ చేయండి. సో నాకు చాలా రోజులకి పేస్ట్రీ తినాలనిపించి అడిగాను. సో ఇక్కడ మనం తినేదానికన్నా వీళ్ళు తినేది ఎక్కువైంది. ఓ కాకుల్లాగా ఎగబడిపోయారండి, ఎగబడిపోయారు ఇద్దరూను. అసలు తిననే తినలేదు. సో ఇక్కడ కేక్స్ చాలా బాగుంటాయి. రెయిన్బో బేకర్స్ అని చెప్పి మా పాప బర్త్డే అప్పుడు నేను మెన్షన్ చేశాను కదా, రెయిన్బో బేకర్స్ అని చెప్పి. సో కేక్ చూసారా, మీకు ఎక్కడైనా సరే క్రీమ్ ఎక్కువ ఉంటుంది. సో మనకి ఇక్కడ చూస్తే మీరు స్పూన్తో కూడా చూపిస్తున్నారు కదా, సేమ్ క్రీమ్ అంతే ఉంటుంది అనమాట. ఎక్కువ క్రీమ్ యూజ్ చేయరు. మిడిల్లో కూడా ఆ కేక్ లేయర్స్లో కూడా మనకు అంత క్రీమ్ ఉండదు. సో నాకు ఇక్కడ కేక్ చాలా బాగా నచ్చుతుంది. ఇంకొకటి ఏంటంటే ఆర్డర్స్ కూడా వన్ డే, వితిన్ వన్ డేలో మనకి ఇచ్చేస్తారు. సో ఏదన్నా నిల్వ ఉంటే తప్ప మనకి కేక్స్ అంత పాడవవు ఇక్కడైతే మాత్రం. సో మ్యాక్సిమం మంచిగానే ఉంటాయి. సో రెయిన్బో బేకర్స్ నోట్ చేసుకోండి, ఎవరికైనా కేక్ తినాలనిపిస్తే మంచి ప్లేస్. సో మీరు మంచిగా కేక్స్ కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. చాలా డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ కేక్స్, పెద్ద పెద్ద కేక్స్, డాల్ కేక్స్ అట్లాంటివి కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఇదేం ప్రమోషన్ కాదు, నాకు నచ్చింది నేను పెట్టాను అంతే. సో రెయిన్బో బేకర్స్ ఎవరికైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. Thanks for watching the video. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. Bye, thank you, bye.